హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. ఏ కేసులో అయినా లీగల్గా అన్నీ తెలిసినోడు వాళ్ళ లెక్క ఒక లెక్క ఉంటుంది, ఏం తెలియని వాడి లెక్క ఒక లెక్క ఉంటుంది. అవతల పర్సన్ ఇన్నోసెంట్ అయితే ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే తప్పుడు కేసులు పెడుతుంటారు, తప్పుడు సాక్ష్యాలు సృష్టిస్తుంటారు. ఇలాంటి సిచ్యువేషన్స్లో అసలు ఏం చేయాలి అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు హైకోర్టు లాయర్ శ్రీధర్ దయాల్ గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ఫర్ ఎగ్జాంపుల్ తప్పుడు కేసులు పెడుతుంటారు, తప్పుడు సాక్ష్యాలు సృష్టిస్తుంటారు, తప్పుడు కాగితాలు కూడా సబ్మిట్ చేస్తుంటారు. పాపం లీగల్గా ఏం తెలియని వాళ్ళు అయితే శిక్ష కూడా అనుభవించాల్సిన సిచ్యువేషన్ కూడా వస్తుంటాయి. అలాంటి టైంలో అసలు ఏం చేయాలంటారు?
ఇప్పుడు ఎవరైతే తప్పుడు కేసులు పెడతారో దానికి దాంట్లో చాలామంది విక్టిమ్స్ అయిపోతున్నారు. ఎందుకంటే ఒక తప్పుడు కేసు పెట్టడం అనేది చాలా ఈజీ. ఎవరి మీదన్నా ఒక ఎఫ్ఐఆర్ బుక్ చేయాలంటే కాగ్నిజబుల్ కంటెంట్ మేకౌట్ చేసి కంప్లైంట్లో చాలామంది అడ్వకేట్స్ కూడా పెట్టిస్తూ ఉంటారు క్లయింట్స్ తోటి. పెట్టించగానే రూల్ ఆఫ్ లా ఏంటంటే లలితా కుమారి వర్సెస్ స్టేట్ ఆఫ్ యూపీలో సుప్రీంకోర్టు చెప్పినట్టుగా ఎప్పుడైతే కాగ్నిజబుల్ కంటెంట్ డిస్క్లోజ్ అవుతుందో కంప్లైంట్లో వెంటనే ఎఫ్ఐఆర్ బుక్ అవుతుంది. ఎఫ్ఐఆర్ బుక్ అయిందంటే అరెస్ట్, అందులో కాగ్నిజబుల్ కంటెంట్ ఉంది కాబట్టి అరెస్ట్ ఫాలో అవుతుంది. ఆ తర్వాత కంపల్సరీగా రిమాండ్ అవుతారు. ఆ తర్వాత వాళ్ళ తంటాలు వాళ్ళు పడుతుంటారు, ఇరుక్కుపోతారు. అది ఎప్పుడో కానీ కొన్ని ఏళ్ల తరబడి ఐదేళ్ళు, మూడేళ్ళు, పదేళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, ఇరవై ఏళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అప్పుడు కానీ అది బయట నిజం బయటికి రాదు. కోర్టు అంతా ట్రయల్ చేసిన తర్వాత వాళ్ళకి తెలుస్తుంది, అరే ఇదంతా అన్యాయంగా పెట్టిన కేసు అది ఇది అని. సో ఇది ఒక ఎత్తు. దీంట్లో నుంచి బయటపడాలంటే ఏంటంటే ఎప్పుడైతే ఇలాంటి కేసు పెడతారో వెంటనే మనం క్వాషింగ్ అంటారు. హైకోర్టులో వెళ్ళి ఒక క్వాషింగ్ పిటిషన్, ఇదివరకు అయితే ఫోర్ ఎయిటీ టూ సిఆర్పిసిలో ఉండేది, ఇప్పుడు ఫైవ్ ట్వంటీ ఎయిట్ బిఎన్ఎస్ఎస్లో ఒక క్వాష్ పిటిషన్ వేసుకోవాలి. ఒక క్రిమినల్ పిటిషన్ వేసుకుని హైకోర్టు వారిని ఈ కేసు అంతా కొట్టేయమని కోరాలి. వాళ్ళు ఎగ్జామిన్ చేసిన తర్వాత ఎవిడెన్స్ ఆన్ రికార్డ్ చూసిన తర్వాత డెఫినెట్గా వాళ్ళు క్వాష్ చేస్తారు. లేకపోతే సుప్రీంకోర్టుకు వెళ్ళి ఎస్ఎల్పి ద్వారా కూడా అది క్వాష్ చేయించుకోవచ్చు. అదొక ఆస్పెక్ట్. సెకండ్ ఆస్పెక్ట్ ఏంటంటే ఇప్పుడు ఒకవేళ అది POCSO cases, false rape cases లాంటివి అయితే వాటిలో క్వాషింగ్ ఉండదు. మర్డర్ కేసెస్ అట్లాంటి వాటిలలో అందులో ఏంటంటే కంపల్సరీగా ట్రయల్ అవ్వాలి, ట్రయల్లోనే ప్రూవ్ చేసుకోవాలి. సో అదొకటి. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నార్మల్గా ఎవరైతే ఫాల్స్ కేసెస్ పెట్టి ఫాల్స్ అఫిడవిట్స్ అంటారు, అలాంటివి వేసి ఆ తర్వాత తప్పుడు పత్రాలు సృష్టించి ఫేక్ ఎవిడెన్స్ సృష్టిస్తారు, అలాంటివన్నీ వేస్తూ ఉంటారో వాటిని అఫెన్స్ ఆఫ్ పర్జ్యూరీ అంటారు. అఫెన్స్ ఆఫ్ పర్జ్యూరీ అంటే section three forty and one ninety five సిఆర్పిసిలో define చేశారు. Offences against public justice system అన్నమాట. ఎవరైతే ఇలాంటి క్రైమ్స్ చేస్తారో వాళ్ళకి ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ దాకా శిక్ష పడుతుంది.
డ్యూరింగ్ కోర్స్ ఆఫ్ ట్రయల్ కానీ, లోవర్ కోర్టులో కానీ, హైకోర్టులో కానీ, సుప్రీంకోర్టులో కానీ పర్జూరీ చేస్తే.
సో తప్పుడు కేసును పెట్టిన వాళ్ళకి
డెఫినెట్గా అది హైకోర్టులో జరిగితే ఈ సెవెన్ ఇయర్స్తో పాటు ఇంకొక క్రిమినల్ కంటెంప్ట్ అన్నది ఒక దాంట్లో కూడా తీసుకొని వాళ్ళని సిక్స్ మంత్స్ అడిషనల్గా పనిష్మెంట్ ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే they are interfering with the administration of justice. ఒక మనిషికి జస్టిస్ రాకుండా వాళ్ళు అడ్డుపడుతున్నారు తప్పుడు సాక్ష్యాలు అవి పెట్టి. సో కాబట్టి దాన్ని ఒక హీనియస్ క్రైమ్గా పరిగణిస్తారు. ఇవే కాకుండా డాక్ట్రిన్ ఆఫ్ క్లీన్ హ్యాండ్స్ అంటారు. ఇప్పుడు ఏంటంటే ఎప్పుడైనా మనం ఇప్పుడు మనం ఇప్పుడు చర్చ్లో కూడా ఇప్పుడు మీరు వెళ్తే చూస్తే కన్ఫెషన్స్ అంటారు. అక్కడికి పోయి ఎవరైనా కూడా లార్డ్ తప్పు చేశాను నన్ను క్షమించండి అని, ఎవరైనా హిందూ అయినా ముస్లిం అయినా ఎక్కడికైనా పోయి మనం మనం ఫేస్ చేయాలి గాడ్ని మనం చేసే తప్పులకి. అట్లా మనము మనం కోర్టుకి వెళ్ళినప్పుడు court is treated as temple temple of justice, judiciary is treated as temple of justice. So మనం క్లీన్ హ్యాండ్స్ తోటి వెళ్ళాలి, అబద్ధాలు ఆడకూడదు. కానీ ఆడేవన్నీ అబద్ధాలే. జడ్జి గారు కూడా చాలాసార్లు హైకోర్టులో చాలామంది జడ్జెస్ అంటుంటారు, అడ్వకేట్స్ ఆడేవన్నీ అబద్ధాలే, కాకపోతే చిన్న అబద్ధాలు నేను పట్టించుకొని పెద్ద అబద్ధాలు ఆడకండి అని చెప్తుంటారు. చిన్నవైనా పెద్దవైనా ఏవైనా కూడా రిస్క్తో కూడిన వ్యవహారమే. సో ఎవిడెన్స్ లేకుండా అబద్ధాలు, ఎవిడెన్స్ ఉంటే నిజం, ఎవిడెన్స్ లేకపోతే అబద్ధం కింద పరిగణిస్తుంది కోర్టు. సో ఆ డాక్ట్రిన్ ఆఫ్ క్లీన్ హ్యాండ్స్ ప్రకారం కొన్నిసార్లు సప్రెషన్ ఆఫ్ ఫ్యాక్ట్స్ అంటారు. ఇప్పుడు ఆల్రెడీ ఒక రిట్ వేసేసాం, అది డిస్మిస్ అయిపోయింది, సెకండ్ టైం తెలియకుండా హైకోర్టు వాళ్ళకి ఏం తెలుస్తుందిలే అని ఇంకో రెండు మూడు రిట్లు వేసుకుంటారు చెప్పకుండా. వాళ్ళకి తెలిసిపోతుంది ఎట్లాగైనా కూడా. తెలిసిపోగానే దీన్ని సప్రెషన్ ఆఫ్ ఫ్యాక్ట్స్ అంటారు. నువ్వు ఇట్లా చెప్పకుండా అబద్ధం చెప్పి వచ్చావు కాబట్టి రీసెంట్గా మన తెలంగాణ హైకోర్టులోనే వన్ క్రోర్ ఫైన్ పడింది. One crore highest in the country. ఒక రిట్ వేసి డిస్మిస్ అయ్యి మళ్ళీ ఒక రిట్ వేశారు కాబట్టి చెప్పకుండా కోటి రూపాయలు ఫైన్. ఆ తర్వాత కామన్గా everyday ten lakhs twenty five lakhs పడుతూనే ఉంటాయి. దాన్ని విత్ కాస్ట్ వితౌట్ కాస్ట్ అంటారు. ఏ పిటిషన్ అయినా హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ వెళ్తే దాన్ని డిస్పోజ్ అయినప్పుడు దాన్ని విత్ కాస్టా వితౌట్ కాస్టా అని వస్తుంది. అంటే వితౌట్ కాస్టే ఉంటాయి చాలా మటుకు. ఇప్పుడు విత్ కాస్ట్ అంటే విత్ ఫైన్ అనమాట. ఇట్లా ఫైన్ తోటి ఫైన్తో డిస్పోజ్ అవుతాయి. కట్టు ఒక టెన్ ల్యాక్స్ కట్టు, ఆర్మీకి కట్టు, ఆర్మీ ఫండ్కి ఇచ్చే, లేకపోతే లీగల్ సర్వీసెస్ అథారిటీలో ఫ్రీగా సర్వీస్ చేస్తారు వాళ్ళు. ఎవరికైతే అడ్వకేట్ లేరో వాళ్ళే ఇస్తారు. లీగల్ సర్వీసెస్ అథారిటీ అని ఒక యాక్ట్ ఉంది, దాని ప్రకారం వీళ్ళు ఎవరైతే అడ్వకేట్ని అఫోర్డ్ చేసుకోలేరో వాళ్ళే డబ్బులు ఇచ్చి అడ్వకేట్స్ని పెడతారు. వాళ్ళకి ఫండ్గా ఇవ్వమంటారు ఒక టెన్ ల్యాక్స్ ట్వంటీ ల్యాక్స్. ఇవ్వకపోతే ఇంప్రిజన్మెంట్ ఉంటుంది. ఆ తర్వాత అంతా మనీ రెవెన్యూ రికవరీ కింద యాక్ట్ కింద పోయి వాళ్ళ ఇల్లు అటాచ్మెంట్ చేస్తారు. ఎవరైతే ప్రాపర్టీస్ ఉన్నాయో అవన్నీ రికవర్ చేసేసుకుంటుంది కోర్టు. సో ఆ ఫైన్ అనేది స్ట్రిక్ట్గా కంప్లయన్స్ చేయాల్సిందే. నాకు తెలిసిన వాళ్ళు కూడా కొంతమంది సుప్రీంకోర్టులో కూడా, హైకోర్టు మన తెలంగాణ హైకోర్టు వాళ్ళు కొన్ని పిటిషన్స్ చేశారు. సుప్రీంకోర్టుకి కోపం వచ్చింది, ఫాల్స్ పిటిషన్స్ అనే ఏదో ఒక జడ్జి గారి అపాయింట్మెంట్ అయితే అది ఆపుదామని చూశారు ఒక అడ్వకేట్. ఆయన మీదనే ఒక పిటిషన్ వేశారు సుప్రీంకోర్టులో. ఆయన ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఫైన్ పడ్డది, కట్టేశారు ఆయన ఫైన్. కట్టేయాల్సిందే ఇంకా సుప్రీంకోర్టులో. ఇంకా
యాక్షన్ ఏం తీసుకుంటారు సార్ ఇన్ కేస్ పే చేయకపోతే?
అదే చెప్పా కదా, ఇల్లు జప్తు చేస్తారు, వచ్చి అటాచ్మెంట్ చేస్తారు, రికవర్ చేసేసుకుంటారు. ప్లస్ ఇంప్రిజన్మెంట్ కూడా ఇస్తారు ఒక సిక్స్ మంత్స్ దాకా.
అంత చాలా డేంజరస్ కాన్సిక్వెన్సెస్ ఉంటాయి. సో సప్రెషన్ ఆఫ్ ఫ్యాక్ట్స్ అనేది కూడా ఒక పెద్ద పర్జురీ కిందనే వస్తుంది. It's playing fraud అని సుప్రీంకోర్టు చాలాసార్లు చెప్పింది. More than thirty forty judgements ఉన్నాయి సుప్రీంకోర్టువి. ఇలాంటి ఇవి హైకోర్టు కన్నా సుప్రీంకోర్టు ఎక్కువ సీరియస్గా తీసుకుంటుంది. ఎవరైతే అబద్ధాలు ఆడతారో, రాంగ్ఫుల్ సబ్మిషన్స్ చేస్తారో, తప్పుడు అఫిడవిట్స్ పెడతారో, ఇలాంటివి అడ్వకేట్స్ అయినా సరే తప్పుడు సాక్ష్యాలు కానీ తప్పుడు ఇవి పెట్టి ఆర్గ్యూ చేసినా కూడా మేము ఊరుకోము, మేము ఖచ్చితంగా ఫ్రాడ్ కిందనే తీసుకుంటామని మొన్ననే జస్టిస్ బేలా త్రివేది గారు చెప్పడం జరిగింది. ఒక సిబిఐకి ఒక అప్పగించారు, ఒక ఎస్ఎల్పి పడింది సుప్రీంకోర్టులో. సో ఏమైందంటే అది ఎవరైతే ఎవరి పేరు అయితే వేసారో దాంట్లో ఆర్డర్ కూడా వచ్చేసింది. ఆ తర్వాత ఎవరైతే ఒక ఆయన ముసలాయన ఉన్నాడు, ఆయన ninety years old senior super senior citizen, ఆయన వచ్చి నన్ను అసలు వేయనే లేదు, నాకు సంబంధమే లేదంటే అందరు అడ్వకేట్స్ ఆన్ రికార్డు వాళ్ళందరినీ పిలిపించారు. అట్లానే సుప్రీంకోర్టులో ఒక కేసు వేయాలంటే కంపల్సరీ నోటరైజ్డ్ అఫిడవిట్ ఉండాలి. ఒక నోటరీ అడ్వకేట్ దగ్గరికి వెళ్ళి మనం నుంచొని సంతకం పెడితే ఆయన కౌంటర్ అటెస్టేషన్ చేస్తేనే అది ఫైల్ అవుతుంది అక్కడ. ఆ నోటరీస్ కూడా వచ్చారు, అక్కడికి పిలిపించారు. వాళ్ళు అన్నారు మేము చూడకుండా పెట్టాం క్షమించండి అంటే వాళ్ళని వదిలేసింది, ఇంకా చిన్న వాళ్ళు కదా అని వదిలేసింది. అడ్వకేట్స్ కూడా చాలా మంది విత్డ్రా అయిపోయారు. ఆ తర్వాత మన సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్స్ రెండు ఉన్నాయి, వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేశారు సుప్రీంకోర్టుని, మమ్మల్ని అన్నా వదిలేసేయండి సిబిఐ కేసులోంచి మమ్మల్ని సేవ్ చేయండి అంటే సుప్రీంకోర్టు ప్రసక్తే లేదని చెప్పింది. అడ్వకేట్స్ అయినా కోర్టుతో ఫ్రాడ్ చేసుకుంటూ కూర్చుంటే మేము చూస్తూ ఊరుకోము, కంపల్సరీ మీ మీద అయినా యాక్షన్ ఉంటుంది అని. సో ఇందులో ఎవరైతే క్లయింట్స్ ఫ్రాడ్ చేస్తారో కోర్టు తోటి, వాళ్ళతో పాటు అడ్వకేట్స్కి కూడా లైబిలిటీ కల్పబిలిటీ ఉంటుంది. ఇద్దరికి కలిపి శిక్షలు పడతాయి. అడ్వకేట్కి బార్ కౌన్సిల్లో కూడా ఎక్స్ట్రా శిక్ష పడుతుంది, కంటెంప్ట్ ఆఫ్ కోర్టులో కూడా తీసుకోవచ్చు, ఆ తర్వాత పర్జూరీ కింద కూడా తీసుకోవచ్చు. పర్జూరీ కింద ఏం చేస్తుందంటే హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ జరిగితే లోవర్ కోర్టుకి రెఫర్ చేస్తుంది ఆ కేసు మొత్తం. దాన్ని డ్రిల్ అంటారు, drill of three forty and three ninety five అంటారు. అంటే వీడిని డ్రిల్ చేయండి అని. ఆ త్రీ ఫార్టీ ప్రొసీడింగ్స్లో వాడిని డ్రిల్లింగ్ చేస్తారు. అక్కడికి పోయి అక్కడ తీసుకుపోయి ట్రయల్ చేసి వాడిని ఒక మర్డర్ డ్రిల్ లాగా వాడిని అక్కడ డ్రిల్ చేసి వాడికి సెవెన్ ఇయర్స్ శిక్ష ఖాయం అందులో. ఇంకంత డాక్యుమెంట్ అంతే కంపల్సరీ అందులో.
దీనికి బెయిల్ ఏముండవా సరే?
బెయిల్స్ ఉంటాయి సెవెన్ ఇయర్స్ లోపల కాబట్టి బెయిల్ ఉంటుంది, కానీ శిక్ష గ్యారంటీ ఉంటుంది. ఎందుకంటే అఫెన్స్ అగేన్స్ట్ కోర్టు కదా. దీన్ని ఏమంటారంటే section two C of contempt of courts act. Two types of contempts ఉంటాయి, ఒకటి సివిల్, ఒకటి క్రిమినల్. ఒకటి సివిల్లో ఏమవుతుందంటే ఏదన్నా ఒక ఆర్డర్ ఇచ్చింది హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ, దాన్ని మనం ఎవరైతే ఎగ్జిక్యూట్ చేయాలో వాళ్ళు ఫాలో అవ్వలేదు. ఇప్పుడు నా మీదనే ఒక ఆర్డర్ వచ్చింది ఇల్లు వెకేట్ చేయమని, నేను చేయలేదు, విత్ ఇన్ ఒక వన్ థర్టీ డేస్ టైంలో వెకేట్ చేయండి అని ఆర్డర్ ఇచ్చింది. అది ఆర్డర్ కదా, నేను చేయలేదు, డెలిబరేట్గా కూర్చొని ఉన్నాను, అప్పుడు కంటెంప్ట్ అవుతుంది. ఇలాంటి కేసు కూడా మన చీఫ్ జస్టిస్ కోర్టులో డీబీ వన్లో ఎవరో చేయలేదు, ఇలానే ఖాళీ చేయలేదు ఇల్లు, హైకోర్టు ఆర్డర్ ఇచ్చినా కూడా. అపీల్కి వెళ్ళారు, వాళ్ళకి శిక్ష పడ్డది, అపీల్కి వెళ్ళారు. అపీల్కి వెళ్ళినా కూడా చీఫ్ జస్టిస్ గారు కూడా అదే కన్ఫర్మ్ చేశారు, పోండి నాకు అనవసరం, జైల్లోనే ఉండండి, మీరు మా హైకోర్టు ఆర్డర్ని ధిక్కరించారు కాబట్టి, కోర్టు ధిక్కరణ. సో అలా ఆర్డర్ని మనం వైలేట్ చేస్తే సివిల్ కంటెంప్ట్. అదే క్రిమినల్ కంటెంప్ట్ ఎప్పుడు అవుతుందంటే మనం జుడిషియరీ గురించి కానీ జడ్జెస్ గురించి కానీ తప్పుడుగా మాట్లాడినా, ఏదైనా మీడియాలో కానీ పబ్లిష్ చేసినా, సోషల్ మీడియాలో రాసినా దాన్ని క్రిమినల్ కంటెంప్ట్ అంటారు. We are interfering with justice.
సో దానికి కూడా సిక్స్ మంత్సే పనిష్మెంట్ ఉంది, రెండింటికి సిక్స్ మంత్స్. ఇప్పుడు ఏదైతే మీరు తప్పుడు సాక్ష్యాలు, తప్పుడు అఫిడవిట్స్ అన్నారో దాన్ని క్రిమినల్ కంటెంప్ట్ కింద పరిగణించాలని చెప్పి సుప్రీంకోర్టు జడ్జ్మెంట్స్ ఉన్నాయి. సో అడిషనల్గా ఆ పర్జూరీకి సెవెన్ ఇయర్స్ ప్లస్ ఇంకొక సిక్స్ మంత్స్ ఫ్రీ గిఫ్ట్ ఇస్తుంది కోర్టు, హైకోర్టు అయినా సుప్రీంకోర్టు అయినా. Section fourteen criminal contempts act కింద శిక్ష పడుతుంది సిక్స్ మంత్స్ దాకా.
ఎస్ సార్, ఇప్పుడు హైకోర్టు జడ్జి ఉన్నారనుకోండి, తను సుప్రీం కోర్టు నుంచి వచ్చే ఆర్డర్స్ని కంపల్సరీగా పాటించాలంటారా?
ఆ రూల్ ఆఫ్ లా అంటారండి దాన్ని. ఏమంటారంటే Article one forty one, one forty two, one forty four ప్రకారము సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జ్మెంట్స్ అన్ని all over India binding. Each and every person మీద, సివిల్ అండ్ జ్యుడిషియల్ అథారిటీస్ మీద, all courts, trial courts as well as high courts మీద కూడా బైండింగ్ స్ట్రిక్ట్గా. కానీ ఏంటంటే చాలామంది ఒక్కొక్కసారి చేయరనమాట. కొంతమంది మ్యాజిస్ట్రేట్స్ ఒక్కొక్కసారి వినరు. అంటే వాళ్ళు ఒక జడ్జ్మెంట్ ఇచ్చేటప్పుడు మనం అడ్వకేట్స్ మన క్లయింట్ తరఫున ఒక ఐదో పదో జడ్జ్మెంట్స్ సుప్రీంకోర్టు ఇలాంటి విషయంలో ఇలా ఇలా చెప్పింది అని మనం వేస్తాం. అవి స్టడీ చేసి వాటి గురించి డిస్కస్ చేసుకుంటూ వాళ్ళు ఇది ఇది అప్లికబులా కాదా అని చెప్పాలి, అంతే. వాళ్ళు ఏం మాట్లాడరు దాని గురించి, చెప్పుకుంటూ రాస్తారు. అలా రాసినప్పుడు ఏమవుతుందంటే మనం అపీల్కి వెళ్ళాలి. జడ్జెస్కి యాక్చువల్గా ఒక ఇమ్యూనిటీ ఇచ్చారు. ఇమ్యూనిటీ అంటే జడ్జెస్ కంటెంప్ట్ కింద లైబుల్ కాదు. సివిల్ కంటెంప్ట్ కింద జడ్జెస్ are not liable. ఎందుకంటే జడ్జెస్ ప్రొటెక్షన్ యాక్ట్ అని ఒకటి ఉంది నైన్టీన్ ఎయిటీ ఫైవ్. సో దాంట్లో మ్యాజిస్ట్రేట్స్కి జడ్జెస్కి ఒక ప్రొటెక్షన్ ఉంది, ఇమ్యూనిటీ ఉంది. కాబట్టి వాళ్ళు చాలామంది ninety percent ninety nine percent కొంతమంది జడ్జెస్ సీరియస్గా తీసుకుంటారు జడ్జ్మెంట్స్ ఆఫ్ సుప్రీంకోర్టు అంటే, కొంతమంది పట్టించుకోరు. పట్టించుకోరు ఎందుకు అంటే ఏమవుతుందంటే దీన్ని హైకోర్టులో ఈక్విటబుల్ జ్యూరిస్డిక్షన్ అంటారు. సుప్రీంకోర్టు జడ్జ్మెంట్స్ ఉన్నా కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇవ్వచ్చు. ఒక లా ఒకటి చెప్తుంది, సుప్రీంకోర్టు ఒకటి సేమ్ చెప్తున్నాయి, అయినా ఈయన ఇష్టం వచ్చినట్టు ఇవ్వడం, దాన్ని ఈక్విటబుల్ జ్యూరిస్డిక్షన్ అంటారు. ఎందుకంటే ఫేర్నెస్ని బట్టిస్తారు వాళ్ళు.
ఓకే.
ఇప్పుడు మనం ఒక తప్పు చేసి ఉండొచ్చు, అయినా సరే మనకి ఆ పరిస్థితిలో జడ్జి గారికి మన మన తప్పు అంత పెద్దగా అనిపించకపోయి ఉండొచ్చు. మనకు ఒక రిలీఫ్ గ్రాంట్ చేయడానికి ఒక రిలీఫ్ ఇస్తారు, అందులో తప్పు లేదు. ఎందుకంటే అది వాళ్ళ ఇష్టం. ఎందుకంటే వాళ్ళు కాన్స్టిట్యూషనల్ కోర్ట్స్ కదా, హైకోర్టు అయినా సుప్రీంకోర్టు అయినా కూడా కాన్స్టిట్యూషనల్ కోర్ట్స్. కాకపోతే పర్వర్స్ జడ్జ్మెంట్ అంటారు. ఎప్పుడైతే ఒక జడ్జ్ పర్వర్స్గా అంటే ఇష్టం వచ్చినట్టుగా చాలా against the rule of law and against the morals ఇచ్చాడు అనుకోండి ఒక జడ్జ్మెంట్. ఇప్పుడు ఒక మర్డర్, ఒక హీనస్ క్రైమ్ జరిగింది, ఒక రేప్, ఇప్పుడు నిర్భయ ఒక ఒక ఇది జరిగింది, ఆ తర్వాత అభయ ఏవో రకరకాలు ఉన్నాయి అలాంటివి, అలాంటివి రకరకాలు ఇవి జరిగినాయి. అలాంటి వాటిలో వెంటనే బెయిల్ ఇచ్చేసాడు అనుకుందాం, హైకోర్టులో ఒక జస్టిస్ గారు ఇచ్చేశారు, అదొక పర్వర్స్ జడ్జ్మెంట్. అప్పుడు దా అలాంటి వాటిని ఏం చేస్తుందంటే సుప్రీంకోర్టు వెంటనే సువోమోటోగా తీసుకొని సెట్ అసైడ్ చేయడమో, లేదా అప్పీల్కి వెళ్ళంగానే దాన్ని సెట్ అసైడ్ చేయడమో, లేకపోతే కొన్ని స్ట్రిక్చర్స్ పాస్ చేయడమో జరుగుతుంది. ఇలా ఎందుకు చేశారు, ఇది అట్రాషియస్ జడ్జ్మెంట్ ఆర్డర్స్ అని. అంతేగాని ఒకసారి జడ్జెస్, హైకోర్టు జడ్జెస్ని ఏంటంటే they are on par with Supreme Court judges. వాళ్ళని వాళ్ళని ఏం అనడానికి ఉండదు. ఈ కాంట్రవర్సీ ఇప్పుడు రీసెంట్గా కూడా స్టార్ట్ అయింది. అలహాబాద్ జడ్జ్ ఎవరో ఒక తప్పుడు జడ్జ్మెంట్ ఇస్తే సుప్రీం హైకోర్టు సుప్రీంకోర్టులో ఇద్దరు డివిజన్ బెంచ్ జడ్జ్మెంట్స్ ఒక స్ట్రిక్ట్ రిమార్క్స్ పాస్ చేసి ఈయనకి క్రిమినల్ రోస్టర్ ఇవ్వద్దు అని చెప్పారు రిటైర్ అయ్యే వరకు, ఇంకా ఆయనకు ఆ సెట్ ఆఫ్ కేసెస్ ఇవ్వద్దు అని.
అది మళ్ళీ అబ్జెక్షన్ రేజ్ చేయగానే మళ్ళీ చీఫ్ జస్టిస్ గారు దాన్ని సీరియస్గా తీసుకొని మళ్ళీ వింటామని చెప్పారు. సో ఏదేమైనా జడ్జెస్ని ఏమనకూడదు. హైకోర్టు జడ్జెస్కి చాలా ఇమ్యూనిటీ ఉంది. అందుకనే ఇప్పుడు వాళ్ళు, ఇప్పుడు మేమైనా కూడా అడ్వకేట్స్ చాలాసార్లు హైకోర్టులో ఆర్గ్యుమెంట్స్ చేస్తూ ఉంటాం. జడ్జెస్ని మూడ్ని బట్టి ఆర్గ్యూ చేయాలి, దాన్ని కోర్ట్ క్రాఫ్ట్ అంటారు.
ఓకే.
ఇప్పుడు జడ్జి మూడ్ బాగాలేదు అంటే మేము ఆయనతో పాటు గొడవ పెట్టుకున్నామంటే ఇంకా అయినట్టే, ఇంకా మేము పోతాం జైలుకి. అలా చేయకూడదు, అది తప్పు. సో మనం జడ్జి గారి మూడ్ బాగాలేకపోతే ఆయన రిక్వెస్ట్ మోడ్లో ఆయన కూల్ డౌన్ చేయాలి, లేకపోతే ఒక డేట్ తీసుకోవాలి, నెక్స్ట్ టైం చేయాలి. ఇంకా బాగాలేదు అంటే ఆయన ఇచ్చే జడ్జ్మెంట్కి రెస్పెక్ట్ ఇవ్వాలి, చైర్కి రెస్పెక్ట్ ఇవ్వాలి. He might be wrong, utterly wrong, no problem, but ఆయన చైర్లో కూర్చొని ఆయన డిసిషన్ తీసుకున్నారు కాబట్టి దానికి రెస్పెక్ట్ ఇచ్చి ఫ్యూచర్లో మనం దాన్ని ఛాలెంజ్ చేసుకోవాలి. That is the art of advocacy. అప్పుడు మనం సుప్రీంకోర్టుకి వెళ్ళి చెప్పుకోవాలి, సార్ ఈ మిస్టేక్స్ జరిగిన మిస్టేక్స్ మీదనే ఫైట్ ఉంటుంది ఎప్పుడైనా. ఇప్పుడు ఒక ట్రయల్ అయింది, ఒక క్రిమినల్ ట్రయల్ కానీ ఒక సివిల్ ట్రయల్ కానీ అయినాయి ఒక లోవర్ కోర్టులో. ఏమవుతుందంటే ఆ ట్రయల్ అయిన తర్వాత ఒక కోర్టు ఒక జడ్జ్మెంట్ ఇస్తుంది, వర్డిక్ట్ ఇస్తుంది. దాన్ని మనం సెషన్స్ కోర్టులో కానీ హైకోర్టులో కానీ ఛాలెంజ్ చేస్తాం. సో అప్పుడు మళ్ళీ ఆ ఫ్యాక్ట్స్ అవన్నీ రావు. ఇంకా ఈ జడ్జి గారు ఏ అయితే తప్పులు చేశారో వాటి మీదనే ఫైట్ ఉంటుంది. ఆ తర్వాత హైకోర్టులో హైకోర్టులో జడ్జి తప్పులు చేసినా సుప్రీంకోర్టుకి వెళ్తాం. సుప్రీంకోర్టులో కూడా మళ్ళీ ఆ డివిజన్ బెంచ్ తప్పులు చేసిన దానికి రివ్యూ వేసుకుంటాం. సార్ మీరు ఇట్లా ఇట్లా జడ్జి గారు మీరు ఇట్లా ఇట్లా తప్పులు చేశారు, మేము ఇట్లా చెప్పాం, మీరు వినలేదు, మళ్ళీ చేశారు, మళ్ళీ రివ్యూ వేస్తున్నాం, కన్సిడర్ చేయండి. అయినా వినడు, మళ్ళీ తప్పు మళ్ళీ డిస్మిస్ చేస్తారు కంపల్సరీగా. మళ్ళీ మళ్ళీ ఒక క్యూరేటివ్ పిటిషన్ అంటారు. అప్పుడు చీఫ్ జస్టిస్ దగ్గరికి వెళ్తాం. ఆయన దగ్గరికి వెళ్ళి ఇది మనకి మిస్క్యారేజ్ ఆఫ్ జస్టిస్ జరిగింది, చాలా ఘోర అన్యాయం జరిగింది అని చెప్పుకోగలగాలి. మనకి ఇది ఇందులో ఒక క్వశ్చన్ ఆఫ్ లా అరైజ్ అయింది, ఈ పాయింట్ మీద సుప్రీంకోర్టు హైకోర్టు కూడా మిస్టేక్స్ చేసినాయి అని ఆయనకు అర్థమయ్యేటట్టు చెప్తే వెంటనే రిలీఫ్ ఇస్తారు అక్కడైనా కూడా. సో మనకి చాలా లాంగ్ రోడ్ ఉంది, కాన్స్టిట్యూషనల్ రెమెడీస్ చాలా లాస్ట్ వరకు మనం అవైల్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
రైట్ సార్, ఈ మధ్య కాలంలో హౌస్ ప్లాన్ చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తున్నారంటే ట్వంటీ పర్సెంట్ డైరెక్ట్ అమౌంట్ కట్టుకుంటున్నారు, ఎయిటీ పర్సెంట్ లోన్కి వెళ్తున్నారు. తర్వాత కొన్ని రోజులు పోయాక ఆ లోన్ పే చేసుకోలేకపోతున్నారు. హోమ్ లోన్స్ కానీ లేకపోతే ఏదైనా నీడ్స్ ఉండి పర్సనల్ లోన్ తీసుకున్నా, క్రెడిట్ కార్డ్ అయినా పే చేసుకోలే. ఈ మధ్య బాగా వింటూ ఉన్నాం ఇవి. అలా పే చేసుకోకపోతే ఎటువంటి యాక్షన్ తీసుకునే అవ- ఉం- అవకాశం ఉంటుంది? వాళ్ళకి ఏమైనా బెనిఫిట్ బెనిఫిట్స్ ఉంటాయా పే చేయకపోతే?
అదేం లేదండి, పే చేయకపోతే వాళ్ళకి సిబిల్ స్కోర్ పాడవుతుంది, జాబ్స్ ఉన్నవి కార్పొరేట్ జాబ్స్ రావు, ఫారెన్ కంట్రీస్కి వీసా రాదు. ఇప్పుడు చాలా గవర్నమెంట్ జాబ్స్ ఎక్కడికి పోయినా కూడా ఆ సిబిల్ స్కోర్ అనేది చూస్తున్నారు. వాళ్ళు విల్ఫుల్ డిఫాల్టర్స్ అంటారు, తీసుకోగానే డిఫాల్ట్ చేస్తారు, కావాలని ఇంటెన్షనల్గా ఫ్రాడ్ చేస్తారు, చీటింగ్ చేస్తారు, తీసుకున్న వెంటనే ఎగ్గొట్టేస్తారు, లేకపోతే వేరే వాళ్ళ పేరు మీద తీసుకుంటారు. ఇవన్నీ types of various types of frauds. వీళ్ళందరికీ కంపల్సరీ ఐదర్ ఫోర్ ట్వంటీ కింద సెవెన్ ఇయర్స్ శిక్ష పడుతుంది. ఒకవేళ క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ అని ఒక ఇంకొక సెక్షన్ ఉంది ఫోర్ జీరో నైన్ అని, అలాంటిది ఏమన్నా చేస్తే దాంట్లో లైఫ్ కూడా ఉంది, లైఫ్ కూడా పడుతుంది. ఎందుకంటే వైట్ కాలర్ క్రైమ్ అది. ఇప్పుడు చాలా మటుకు హైదరాబాద్, సైబరాబాద్ పోలీస్ వాళ్ళు ఇలాంటివి కూడా ఇన్వోక్ చేస్తున్నారు. సో ఒకవేళ ఇప్పుడు టూ టైప్స్ ఆఫ్ లోన్స్ ఉంటాయండి, సెక్యూర్డ్ అండ్ అన్సెక్యూర్డ్. ఇప్పుడు క్రెడిట్ కార్డ్స్, పర్సనల్ లోన్స్ ఇవన్నీ సెక్యూర్డ్, అన్సెక్యూర్డ్ కింద వస్తాయి. ఈ అన్సెక్యూర్డ్ కింద పెద్ద లా అంత ఎఫెక్టివ్గా లేదు. ఇప్పుడు తీసుకునే వాళ్ళు టెన్ ల్యాక్స్, ఫైవ్ ల్యాక్స్ అలా తీసుకుంటారు, మహా అయితే యాభై లక్షలు, కోటి రూపాయలు తీసుకుంటారు పది బ్యాంకుల నుంచి, ఫ్రాడ్ చేస్తారు. తర్వాత వాళ్ళు చేయగలిగింది వాళ్ళు ప్రొసీడింగ్స్కి వెళ్తారు, ఏం దొరకవు, ఎన్పిఏ డిక్లేర్ చేస్తారు, రికవరీ వాళ్ళకి ఇస్తారు. ఆ రికవరీ వాళ్ళు గూండాలు, వీళ్ళు భయపెడితే భయపెట్టి వచ్చినంత దోచుకుంటారు, లేకపోతే వదిలేస్తారు. వాళ్ళు ఎక్కడికో తీసుకున్న వాళ్ళు పారిపోతారు. అదొక ఆస్పెక్ట్. ఎప్పుడైతే హోమ్ లోన్ తీసుకొని ప్రాపర్టీ లోన్ తీసుకొని డిఫాల్ట్ చేస్తామో అవి సెక్యూర్డ్ లోన్స్. అందులో సర్ఫేసీ యాక్ట్ అని ఒక డేంజరస్, ఒక డ్రెకోనియన్ యాక్ట్ ఉంది. ఇది అటల్ బిహారీ వాజ్పేయి టైంలో పెట్టిన యాక్ట్ ఇది. ఇందులో ఏమవుతుందంటే బ్యాంక్స్ని ఇట్లా అందరు దోచేసుకొని పారిపోతున్నారు అని చెప్పి యాక్ట్ తెచ్చారు. సో ఇందులో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లోన్ కన్నా తక్కువ కడితే ఎవరైనా కూడా, ఒకవేళ మీరు ఫైవ్ ఇయర్స్ ఒక ట్వంటీ ఇయర్స్ లోన్ తీసుకున్నారు, ఫిఫ్టీన్ ఇయర్స్ కన్నా తక్కువ, ఆల్మోస్ట్ ఫోర్టీన్ ఇయర్స్ కట్టేశారు అనుకుందాం, అంటే మీ ఆల్మోస్ట్ లోన్ తీరిపోయినట్టే, సిక్స్టీ ఫైవ్ సెవెంటీ పర్సెంట్ దాకా కట్టేశారు.
ఎస్ ఎస్
అంటే మీరు ఒక కోటి రూపాయలు లోన్ తీసుకున్నారు, సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ కట్టారు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అయినా సరే ఒక త్రీ ఈఎంఐస్ డిఫాల్ట్ అయినారు, ఒక యాభై వేలో లక్ష రూపాయలు అబ్రాడ్ వెళ్ళొచ్చారో, హాస్పిటలైజ్ అయ్యారో, కట్టలేకపోయారు. కట్టలేకపోతే ఈ బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ రిలేటివ్సే వాళ్ళే ఉంటారు. వీళ్ళు యాజ్ పర్ సర్ఫేసీ యాక్ట్ ఏం చేయాలంటే వీళ్ళు ఒక నోటీస్ ఇవ్వాలి మనకి. ఆ నోటీస్ ఇచ్చిన తర్వాత ఆ నోటీస్ మీరు లేనప్పుడు ఏం చేస్తారు, మీ ఇంటికి అతికించి ఒక ఫోటో కొట్టి అది చింపేసి వెళ్ళిపోతారు, మీకు తెలియదు.
అవును.
ఆ తర్వాత ఒక రెండు మూడు పిచ్చి పిచ్చి పేపర్స్లో ఇస్తారు, హండ్రెడ్స్ ఆఫ్ పేపర్స్ ఉన్నాయి న్యూస్ పేపర్లు, ఏవో మనకు తెలియని రెండు పేపర్లలో ఇస్తారు. ఇచ్చేసాము మేము ప్రొసీడింగ్స్ చేసేసామంటారు, ఆక్షన్కి వెళ్ళిపోతారు డైరెక్ట్, మీకు తెలియకుండా ఆన్లైన్ ఆక్షన్ చేసేస్తారు. అది కొనుక్కునేది ఎవరంటే వీళ్ళ రిలేటివ్సే కొనుక్కుంటారు, వీళ్ళ వైఫ్ కానీ వీళ్ళ బ్రదర్ ఇన్ లా కానీ ఎవరో కొనేసుకుంటారు. కొనేసుకుని ఏం చేస్తారంటే డైరెక్ట్ పోలీస్ తోటి మన ఇంటికి వస్తారు, వచ్చి మనల్ని ఎల్లగొడతారు, హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు ఇల్లు. అప్పటికి మీరు కొన్నప్పుడు వన్ క్రోర్ ఇల్లు ఇప్పుడు ఫైవ్ క్రోర్స్ అయింది. మీరు ఆ సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ పోతాయి, ఈ ఫైవ్ క్రోర్స్ రావాల్సింది మొత్తం పోయింది. మీరు ఆ మూడు ఈఎంఐల గురించి మొత్తం పోగొట్టుకున్నారు, ఇది ఈ ఇల్లు పోతుంది. ఆ తర్వాత మీరే డిఫాల్టర్ అని చెప్పి మళ్ళీ మీ వేరే అసెట్స్ ఉంటే అవి కూడా అటాచ్ చేసుకోవడానికి వస్తుంది బ్యాంక్. అంత ఘోరంగా ఉంటుంది. ఇప్పుడు మీరేం చేస్తారు, నాలాంటి ఎవరు అడ్వకేట్ సార్ మమ్మల్ని కాపాడండి వస్తారు. వస్తే మేమేం చేస్తాం, మేము తెలియని వాళ్ళు అయితే ఏం చేస్తారు, వెంటనే ఒక పిటిషన్ వేసేసి హైకోర్టులో టక్మని రిట్ పిటిషన్ వేసేస్తారు, సుప్రీంకోర్టులోనూ. వేయంగానే అక్కడ మీకు పది లక్షలు ఫైన్ పడుతుంది. ఎందుకంటే ఈ సర్ఫేసీ యాక్ట్లో హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ వెళ్ళడానికి అసలు రైట్సే లేవు. ఈ సర్ఫేసీ యాక్ట్ అంత స్ట్రాంగ్ అండ్ స్ట్రింజెంట్ ఉంటుంది. ఓన్లీ డెట్ రికవరీ ట్రిబ్యునల్కి వెళ్ళాలి.
డెట్ రికవరీ ట్రిబ్యునల్లో ఛాలెంజ్ అవుతాయి ఈ ప్రొసీడింగ్స్ అన్నీ కూడా.
అంటే ఏంటి సార్?
డెట్ రికవరీ ట్రిబ్యునల్ అనేది ఒక చిన్న టైప్ ఆఫ్ కోర్ట్ అనమాట. ట్రిబ్యునల్స్ అనేవి కూడా కోర్టులో అన్ని కోర్ట్స్లో వేరియస్ డిఫరెంట్ డిఫరెంట్గా డెలిగేషన్ ఆఫ్ పవర్స్ అయినాయి అందరికీ. ఇప్పుడు కొన్ని service matters central government CAT అనే ట్రిబ్యునల్కి వెళ్తాయి, సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్కి వెళ్తాయి. ఆ తర్వాత రియల్ ఎస్టేట్ అని రెరా ట్రిబ్యునల్కి వెళ్తాయి. అట్లా కన్జ్యూమర్వి కన్జ్యూమర్ ఫోరంకి వెళ్తాయి అట్లా. సో ఇవి ఈ దీనికి సంబంధించిన కేసెస్ అన్నీ కూడా ఇట్లా ఇప్పుడు కంపెనీవి ఎన్సిఎల్టీ అంటారు, నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్కి వెళ్తాయి అక్కడ. ఇప్పుడు ఈ సర్ఫేసీ యాక్ట్ అని డెట్ రికవరీ ట్రిబ్యునల్, బ్యాంక్ వాళ్ళు వాళ్ళ డెట్స్ రికవర్ చేసుకోవడానికి పెట్టిన ఈ యాక్ట్ కింద పెట్టుకున్న ట్రిబ్యునల్ అది. అది మనలాగా ఎవరన్నా ఒక మూడు ఈఎంఐలు ఎగ్గొట్టి మనం పోయి మనకు న్యాయం చేయమంటే అవంత ఈజీగా చేసే పరిస్థితిలో లేవు. ఇదంతా చాలా టెక్నికాలిటీస్ మీద ఉంటుంది. సో ఒక్క మూడు ఈఎంఐస్ డిఫాల్ట్ అయినా ఇల్లు పోగొట్టుకున్న వాళ్ళు, కోట్ల రూపాయలు నష్టపోయిన వాళ్ళు థౌజండ్స్ ఆఫ్ కేసెస్ చూసాం హైకోర్టులో. ఇంకా తిరుగుతున్నారు, కాళ్ళు చెప్పులు అరిగిపోయినాయి, కానీ ఇప్పటికి కూడా న్యాయం న్యాయం ఇంకా దొరకదు, ఇంకా అయిపోతుంది. ఎందుకంటే ఆ యాక్ట్ అంత స్ట్రింజెంట్ ఉంది. డిఫాల్ట్ అయ్యారు అంటే ఫినిష్, చాప్టర్ క్లోజ్ అనుకోవాలి. అయి ఒకవేళ అయినా కూడా వెంటనే with in two three months ఆ నోటీస్ వచ్చినప్పుడే ఆ నోటీస్ని ఛాలెంజ్ చేయడమో, టైం గెయిన్ చేయడమో, లేకపోతే ఎవరికైనా అమ్మేసి ఉంటే, ఇదే మీరు వన్ క్రోర్ ఇల్లు మీరు ఫైవ్ క్రోర్స్ అయిందని అయిన వెంటనే ఎవరికైనా అమ్మేసి వాడి కోటి రూపాయలు అరవై లక్షలు వాడు కట్టేసి ఉంటే థర్టీ ల్యాక్స్ మీకు డబ్బులు మిగిలిపోతాయి కదా. మీరు ఆ ఈఎంఐస్ కట్టనందుకు ఇంత కొంప మునుగుతుంది ఆ సర్ఫేస్ యాక్ట్లో, ఇంత అన్యాయం జరుగుతుంది. ఇవన్నీ ఏంటంటే ఈ బ్యాంకర్స్ ఇప్పుడు చేస్తున్న ఫ్రాడ్. ఒకప్పుడు ఏంటి పబ్లిక్ బ్యాంక్ని డీఫ్రాడ్ చేయడం విన్నాం, ఇప్పుడు బ్యాంక్సే పబ్లిక్ని డీఫ్రాడ్ చేస్తున్నాయి. ఆ పవర్ అబ్యూజ్ ఆఫ్ పవర్ చేస్తున్నాయి. దీనికి కూడా రెమెడీస్ ఉన్నాయి మన దగ్గర, కాకపోతే చాలా మందికి తెలియదు. ఏంటంటే బ్యాంక్ వాళ్ళకు కూడా నేను చెప్పినట్టు మీకు ఫోర్ జీరో నైన్ ఒక సెక్షన్ ఉంది, breach criminal breach of trust by a banker అని. దాని కింద వాడికి కూడా లైఫ్ అయిపోయచ్చు ఇలాంటి ఫ్రాడ్ చేస్తే. అలాంటివి కూడా పాసిబిలిటీస్ ఉన్నాయి, కాకపోతే ఫైట్ చేయగలిగే లాయర్ ఉండాలి.
Yes, right. ఇప్పుడు హైదరాబాద్లో కూడా చూస్తున్నాం సార్ మనము, ఫర్ ఎగ్జాంపుల్ ఫోర్ ఫ్లోర్స్కే పర్మిషన్ ఉన్నా కానీ ఫిఫ్త్ ఫ్లోర్ వేస్తున్నారు, సిక్స్త్ ఫ్లోర్ వేస్తున్నారు, ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్స్ చేస్తూ ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్స్లో లీగల్గా ఎటువంటి యాక్షన్ తీసుకోవచ్చు అంటారు?
ఇప్పుడు మేడం దాన్ని ఏమంటారంటే, ఎవరైతే ఇప్పుడు కామన్ అయిపోయింది సిటీలో, ఏ సిటీ అయినా సరే అంతా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్సే ఉంటాయి, లీగల్ కన్స్ట్రక్షన్స్ అనేవి ఉండవు. చాలామంది ఏంటంటే మరీ ఘోరం ఏంటంటే ల్యాండ్ కూడా వాళ్ళది కాదు, ల్యాండ్ ఎవరిదో కబ్జా చేసుకుంటారు, ఎప్పుడో ఎల్ఆర్ఎస్ స్కీమ్ రాగానే అందులో అప్లై చేసుకుంటారు, మాది రెగ్యులరైజ్ చేయండి అంటారు. ఆ తర్వాత బిల్డింగ్ కట్టేస్తారు, ఓ పది ఫ్లోర్ల బిల్డింగ్ ఎనిమిది ఫ్లోర్లో ఆరు ఫ్లోర్లో కట్టేస్తారు. పర్మిషన్ తీసుకుంటే వాడికి రెండు ఫ్లోర్లే ఉంటుంది చూస్తే, అసలు లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో నార్మల్గా మళ్ళీ జిహెచ్ఎంసీకి డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసుకుంటారు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళని. సో అప్పుడు ఏం చేస్తారంటే కొంతమంది పక్క వాళ్ళు కానీ ఎవరన్నా గిట్టని వాళ్ళు, వీళ్ళ ఎనిమీస్ కానీ వాళ్ళు కంప్లైంట్స్ రేజ్ చేస్తారు. అలాంటప్పుడు రిట్ ఫర్ డెమాలిషన్ అని హైకోర్టులో రిట్ పడుతుంది. ఒకవేళ ఫస్ట్ మున్సిపల్ అథారిటీస్కి ఒక లెటర్ ఇవ్వాలి, ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి, వాళ్ళు యాక్షన్ తీసుకోకపోతే రిట్ ఫర్ డెమాలిషన్ అని హైకోర్టులో రిట్ వేసుకోవాలి. అప్పుడు డెఫినెట్గా హైకోర్టు వాళ్ళు అది ఎగ్జామిన్ చేసి అది ఒకవేళ ఇల్లీగల్ అని తేలితే దాన్ని సీజ్ చేయడమో లేకపోతే కూల్చమని ఆర్డర్స్ ఇవ్వడమో జరుగుతుంది.
ఓకే,
అదో దాన్ని రిట్ ఫర్ డెమాలిషన్ అంటారు.
అదే ఒకవేళ మనం ఒక ఫ్లోర్ ఎక్స్ట్రా కట్టాం, కొంచెం డీవియేషన్ ఉంది, లేకపోతే జిహెచ్ఎంసీ వాళ్ళు మనకు వచ్చి ఒక నోటీస్ ఇచ్చారు, లేకపోతే మనకి మన ఎనిమీకి గిట్టకుండా గిట్టని వాళ్ళు వాళ్ళకి లోకల్ స్టాండ్ లేకపోయినా వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, ఫాల్స్ కంప్లైంట్ ఇచ్చారని మనకు అనిపిస్తే మనకు స్టే కావాలి, మనం లేదా మనం కూల్చకుండా మనం సేవ్ అవ్వాలని అనుకుంటే అప్పుడు రిట్ అగేన్స్ట్ డెమాలిషన్ వేయాలి హైకోర్టులో. అప్పుడు హైకోర్టు కన్సిడర్ చేస్తుంది, ఒకవేళ మన ఫేర్నెస్గా ఈక్విటబుల్ జ్యూరిస్డిక్షన్ కాబట్టి ఫేర్ ఫేర్నెస్ ఉంది మన వైపు అంటే సరే, కొద్దిగా అటు ఇటుగా ఉంది అంటే మనం సేవ్ చేసి స్టేటస్ కో కానీ స్టే కానీ ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ మనమే చాలా మనకు three per three floors permission తీసుకుని సిక్స్ ఫ్లోర్స్ చేసాము, ఫుల్ డీవియేషన్స్ చేసాము, న్యూసెన్స్ చేసాము అట్లా అంటే డెఫినెట్గా మనం మనం వేసినా కూడా రిట్ మాకు స్టే ఇవ్వమంటే ఇవాళ రోజు హైకోర్టు కూడా ఎంత స్ట్రిక్ట్గా ఉందంటే స్టే అంటే నువ్వే కూల్చేయి, విత్ ఇన్ వన్ వీక్ మీరే కూల్చండి, మాకు కంప్లైన్స్ ఫైల్ చేయండి, లేకపోతే వాళ్ళకి ఆర్డర్ ఇస్తాం, వాళ్ళు మీ బిల్డింగ్ కూలుస్తారు జిహెచ్ఎంసీ కానీ వెంటనే చెప్పేస్తుంది. సో మనం స్టే గురించి వెళ్ళినా కూడా వాళ్ళు కూల్చేయమని ఆర్డర్స్ ఇస్తున్నారు. అంత టఫ్ ఇవాళ రేపు స్టే దొరకడం అనేది హైకోర్టులో చాలా టఫ్ అయిపోయింది. ఎందుకంటే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ పెరిగిపోతున్నాయి ర్యాంపెంట్గా. అందుకని ఇప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడైతే సెట్ బ్యాక్స్ వదలరో ఎవరో అన్ని గోడలు గోడలు కలిపి కట్టేసుకుంటారు అందరు ప్లాట్ ఓనర్స్.
అవును, స్పేస్ కూడా ఉంచట్లేదు.
ఇప్పుడు బ్యాక్ బ్యాక్ ఒక ఫ్లాట్, ఫ్రంట్ ఒక ఫ్లాట్ వస్తుంది. బ్యాక్ ఫ్లాట్ ఉన్న వాళ్ళకి ఏంటంటే వెనకాతల వెంటిలేషన్ ఉండదు, అంత గోడలు కలిపారు కాబట్టి బ్యాక్ సైడ్ ప్లాట్ వాళ్ళతోటి ఏమవుతుందంటే ఫైర్ యాక్సిడెంట్ అయ్యడం అయినప్పుడు ఇరుక్కుపోతారు అందరు, హండ్రెడ్స్ ఆఫ్ లైఫ్స్ లూజ్ అవుతాయి, లాస్ అవుతుంది. ఇప్పుడు ఫైర్ ఇంజన్ వాళ్ళు వచ్చి ఆ మనుషులు తిరగాలి కదా, రెస్క్యూవర్స్ చుట్టూ తిరిగితేనే పైకెక్కి కాపాడగలుగుతారు ఒక ల్యాడర్ తోటి. సో లేకపోతే వాటర్ చేయగలుగుతారు పైప్ తోటి, they can spray water. So ఇవన్నీ పాసిబిలిటీస్ ఉండవు. అందుకనే అంత స్ట్రిక్ట్గా ఇప్పటి నుంచి అన్నా ఇంప్లిమెంట్ చేస్తే ఫ్యూచర్లో జనరేషన్కి బెనిఫిట్ ఉంటుంది అన్న కాన్సెప్ట్ తోటి ఉంది ఇప్పుడు గవర్నమెంట్ అయినా కోర్ట్స్ అయినా కూడా. సుప్రీంకోర్టు కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంది ఈ ఆస్పెక్ట్లో.
రైట్ సరే, ఒకప్పుడు డబ్బులు కట్టి విద్య నేర్చుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు ఉద్యోగాలు కావాలన్నా కానీ మనం డబ్బులు కడితేనే ఉద్యోగాలు వస్తున్నాయి కొన్ని కొన్ని ప్లేస్లో, మనం నిరుద్యోగత పెరగడం వల్ల ఏమో కానీ. సో దీన్ని ఆసరాగా తీసుకొని కొంతమంది ఫ్రాడ్ కంపెనీస్ పెడుతున్నారు. ఎంప్లాయీస్ జాబ్ ఎంప్లాయ్మెంట్ ఇస్తామని చెప్పి లక్షలు లక్షలు తీసుకుంటున్నారు, త్రీ మంత్స్లో ఐపీ పెట్టేస్తున్నారు. అలాంటి సిచ్యువేషన్లో ఆ బాధితుడికి ఎలాంటి లీగల్ రైట్స్ ఉంటాయి అంటారు?
ఇది చాలా మంచి క్వశ్చన్ అండి. ఎందుకంటే ఇది ఎప్పటి నుంచో సాఫ్ట్వేర్ పుట్టిన నైంటీస్ నుంచే ఈ ప్రాబ్లం ఉంది, ఈ రోగం ఉంది, మన డిజీజ్. ముఖ్యంగా మన హైదరాబాద్, బెంగళూరులో చాలా మటుకు కంపెనీస్ ఒక ఫ్లాషీ గ్లాస్ బిల్డింగ్స్ తీసుకొని రెంట్కి ఒక ఐదు లక్షలు పది లక్షలు తీసుకొని పెట్టేస్తారు. ఇప్పుడు తెలియని వాళ్ళు అన్ఎంప్లాయిడ్ యూత్ అంతా ఏమనుకుంటారు, అరే మాకు జాబ్స్ దొరకట్లేదు, స్కిల్స్ లేవు, అక్కడ జాయిన్ అయితే వాళ్ళే ఒక మంచి స్కిల్ సెట్ మీద శాప్ కానీ సేల్స్ ఫోర్స్ కానీ రోబోటిక్ ప్రాసెస్ ఆటోమేషన్ ఇలాంటివి చాలా లేటెస్ట్ సాఫ్ట్వేర్స్ ఉంటాయి, పైథాన్ అని చాలా ఉన్నాయి. సో వీటి ట్యాబ్లు చాలా వండర్ఫుల్ ఫీల్డ్ సాఫ్ట్వేర్ అనేది. ఇలాంటి వాటిలో మనం కానీ స్కిల్ సెట్స్ తెచ్చుకొని ట్రైన్ అయితే మనకి స్టైపెండ్ కూడా ఇస్తారు, నెలకు ఒక పదివేలు, ఒక వన్ ఇయర్ దాకా, వన్ ఇయర్ తర్వాత నీకు ten lakhs six lakhs job ఇస్తానని ప్రామిస్ చేసి ఒక ఆఫర్ లెటర్ ఇచ్చేస్తారు ఫస్ట్ డేనే. ఇదంతా కన్విన్స్ అయిపోయి కానీ ఏం చేయాలి, మనం ఒక ఫైవ్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ వాళ్ళకి డిపాజిట్ కట్టాలి, నాన్ రిఫండబుల్ డిపాజిట్ కట్టాలి.
ఇంట్లో కన్విన్స్ చేస్తారు, పొలము పాపం ఇల్లు అమ్ముకొని తాకట్టు పెట్టుకొని లోన్ తీసుకుని తెచ్చి కట్టేస్తారు. ఇలా hundreds of thousands of employee వీళ్ళు ట్రైనీస్ని వీళ్ళు ఇండక్ట్ చేసుకుంటారు. వీళ్ళ దగ్గర హెచ్ఆర్ మేనేజర్స్ ఉంటారు, ఆ తర్వాత అందరూ ఉంటారు, అంతా ఒక సేమ్ మొత్తం కార్పొరేట్ సిస్టమ్ బిల్డ్ అవుతుంది.
కార్పొరేట్ సిస్టమే బిల్డ్ చేస్తారు.
అందులో మళ్ళీ మీరు వైస్ ప్రెసిడెంట్ ఉంటాడు, అసిస్ట్ ఏవీపీస్ ఉంటారు, మళ్ళీ మేనేజర్, మళ్ళీ డైరెక్ట్ వీపీని డైరెక్టర్స్ని కలవాలంటే కూడా కుదరదు, మేనేజర్ని కలవాలంటే కుదరదు, అంతా హైరార్కీ మెయింటైన్ అవుతుంది, అంత ప్రోటోకాల్స్ ఉంటాయి. సో వీళ్ళు ఏంటంటే వీళ్ళ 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 యాక్సెస్ అంతా చాలా లిమిటెడ్ ఉంటుంది. అందులో మళ్ళీ రియల్ ఎంప్లాయీస్గా ఉన్న వాళ్ళని కూడా చూపిస్తారు, అందులో రియల్ ఎంప్లాయీస్గా కూడా ఉంటారు. మేబీ కొంతమంది రియల్గా కూడా చేస్తున్నారు, ఇది అడిషనల్గా తీసుకున్నారు అనుకుందాం. అయినా సరే తీసుకున్న తర్వాత కొన్ని రోజులకి ఏమవుతుందంటే వీళ్ళకి శాలరీస్ పే చేయలేక ఆ డబ్బులన్నీ వాళ్ళు ముందే ఇంటెన్షన్, క్రిమినల్ ఇంటెన్షన్ తోటి ఉంటారు, ఈ ఈ ఈ మనీ అంతా మనం మిస్అప్రోప్రియేట్ చేయాలి, కొట్టేయాలి అని. సో వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు కొట్టేస్తారు డెఫినెట్గా, పారిపోవడము, వేరే దే వేరే దగ్గరకో వేరే దేశానికో, మీరు అన్నట్టు ఐపీ పెట్టేస్తారు. సింపుల్గా సివిల్ కోర్టులోకి పోయి ఇన్సాల్వెన్సీ పిటిషన్ ఓ టెన్ ల్యాక్స్ ఆ గ్రావిటీని బట్టి ఓ ఫిఫ్టీ ల్యాక్స్ ఇచ్చేస్తే అడ్వకేట్ వెంటనే ఐపీ పెట్టి వాళ్ళందరి పేర్లు రాసి వాళ్ళకి రివర్స్ కట్టిన వాళ్ళకి కూడా నోటీసులు వెళ్తాయి, కట్టిన వాళ్ళకి కూడా నోటీసులు వెళ్తాయి అంతే.
కట్టిన వాళ్ళకి.
ఎందుకంటే నువ్వు వచ్చి గొడవ చేస్తున్నావు మా దగ్గర, ఇలా చేసావు అలా చేసావు, నోటీసులు వెళ్తాయి. వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఒక ఎఫ్ఐఆర్ చేయడానికి నానా తంటాలు పడి కోర్టు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతారు. అక్కడికి పోయినా కూడా పోలీసులను కూడా వాళ్ళు మేనేజ్ చేసుకుంటారు, ఎందుకంటే వాళ్ళంతా హై లెవెల్ లింక్స్ ఉంటాయి. సో నైంటీ పర్సెంట్ వాళ్ళకి న్యాయం అనేది దొరకడం చాలా కష్టం. సో ముందు జాగ్రత్త పడడమే ఇందులో హండ్రెడ్ పర్సెంట్ అడ్వైజబుల్. ఇలాంటి వాటి జోలికి వెళ్ళకూడదు. మీకు ఏమన్నా ఉంటే మీరే స్కిల్స్ నేర్చుకోండి, పదివేలు పెడితే మంచి మంచి కోర్సెస్ ఉంటాయి. మీరే వెళ్ళి ఒక three four different types of courses నేర్చుకొని స్కిల్ సెట్స్ని బట్టి మంచిగా ఒక ఫ్రెషర్ లాగా ఎక్కడన్నా ఒక తక్కువ శాలరీ అయినా జాబ్ స్టార్ట్ చేసే ట్రైనీ లాగా ఆ ఎక్స్పీరియన్స్ తోటి మీరు ముందుకెళ్తారు. ఎక్కడ కూడా షార్ట్ కట్స్ అనేవి ఉండవు. ఇప్పుడు షార్ట్ కట్ ఎంత తొందరగా వెళ్తామో అంత తొందరగా పడిపోతాం మనం.
రైట్
సో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఫ్రాడ్ ఏంటంటే ఈ సైబర్ క్రైమ్స్ అయినా ఇవైనా కూడా ఏంటంటే ఇవి రికవరీస్ అనేవి చాలా, రికవరీ రేట్ అనేది చాలా పూర్గా ఉంది. వచ్చినా కూడా ఏంటంటే మా దగ్గరకు చాలా కేసెస్ వస్తాయి ఇలాంటి రికవరీ. ఒకవేళ ఒక ఒక టెన్ క్రోర్స్ పోగొట్టుకున్నాడు ఒక మనిషి, పాపం సీనియర్ సిటిజన్ అనుకుందాం, పోలీసులు వెళ్ళేటప్పటికే వాళ్ళు ఎక్కడో బయట అందరూ నీగ్రోజు వాళ్ళు ఆఫ్రికాకి అక్కడిక్కడ పంపించేస్తారు. వాళ్ళకి మిగిలింది యాభై లక్షలు నలభై లక్షలు మిగులుతుంది. అది సీజ్ చేసి ఇక్కడ తెచ్చి కోర్టులో సబ్మిట్ చేస్తారు ఆ అకౌంట్. ఇప్పుడు కోర్టు ఆర్డర్ తోటి అది ఫ్రీ, అది డీఫ్రీజ్ చేసుకుంటే కానీ నాకు డబ్బులు రావు. ఇప్పుడు డీఫ్రీజ్ చేయడానికి మళ్ళీ అడ్వకేట్ దగ్గరకు వస్తే అడ్వకేట్ ఫీజులే లక్షల్లో కోట్లల్లో ఉన్నాయి. ఇప్పుడు నీది కోటి రూపాయలు అయితే నాకు ఇరవై లక్షలు ఇయ్యి అంటాడు అడ్వకేట్. లేకపోతే డీఫ్రీజ్ చేయడం కష్టమే. ఆల్రెడీ కో ఐదు కోట్లు పోగొట్టుకున్నా ఆయన కుయ్యో కుయ్యో మొర్రో అని ఏడుస్తుంటే ఇక్కడ ఇంకా ఒక అదేదో అంటారు కదా, మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు ఆయన ఇంకా సఫర్ అవుతాడు. సో అంటే చాలా కష్టం రికవరీ అనేది.
right thank you sir.
Okay, నమస్తే.